నమస్తే, SNR NEWS కి స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు పంచాయతీరాజ్ విభాగం ఆధ్వర్యంలో రేపు జరుగుతున్న కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టర్లకు వినతి పత్రం సమర్పించాలని రాష్ట్ర వైఎస్ఆర్సీపీ డిమాండ్స్ చేసింది. ఈ నేపథ్యంలో అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు నియోజకవర్గ పంచాయతీరాజ్ విభాగం అధ్యక్షులు కొయ్యూరు వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షులు బిడిజన అప్పారావు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పార్టీ ఆదేశాల మేరకు ఆయన వివిధ అంశాలపై మాట్లాడారు. రాష్ట్రంలో ఉపాధి హామీ పథకంలో జరుగుతున్న అవినీతిపై కేంద్ర ప్రభుత్వం విచారణ చేయాలని అన్నారు. ఎన్ఆర్ఈజీఎస్ చట్టం మేరకు ఉపాధి హామీ పనుల గ్రామ పంచాయతీ ద్వారానే జరిపించాలని, కూలీలకు సకాలంలో వేతనాలు చెల్లించాలని అన్నారు. సర్పంచులకు తల్లికి వందనం పథకాన్ని తక్షణమే వర్తింపచేయాలని, కేంద్రం విడుదల చేసిన పదిహేనవ ఫైనాన్స్ కమిషన్ విడుదల చేసిన నిధులు ఒక వెయ్యి నూట యాభై కోట్లు స్థానిక సంస్థలకు తక్షణమే జమ చేయాలని, ఈ బిల్లుల చెల్లింపుల్లో రాజకీయ జోక్యం నివారించాలని, రాజ్యాంగంలోని ఆర్టికల్ డెబ్బై మూడు, డెబ్బై నాలుగు సవరణల మేరకు సర్పంచులకు ఉన్న అధికారాలను అమలు చేయాలని అన్నారు. జీవో ఎంఎస్ నెంబర్ పదకొండుని రద్దుపరిచి గాలిలో ఉన్న వెయ్యి మూడు వందల యాభై మంది పంచాయతీ సెక్రటరీలకు పోస్టింగులు ఇచ్చి పది నెలలుగా పెండింగులో ఉన్న జీతాలను తక్షణమే విడుదల చేయాలని అన్నారు. కూటమి ప్రభుత్వం హామీ మేరకు గ్రామాల్లో వసూలు చేస్తున్న ఇంటి పన్నులను స్థానిక సంస్థల ఖాతాల్లో జమ చేయాలని కోరారు. సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీకు గౌరవ వేతనాలు వెంటనే పెంచాలని, ప్రస్తుత అమల్లో ఉన్న గౌరవ వేతనాలను సకాలంలో చెల్లించాలని అంశాలపై జిల్లా కలెక్టర్లకు వినతి పత్రాలు అందించేందుకు మండలాల్లో అన్ని పంచాయతీల నుండి సర్పంచులు, ఎంపీటీసీలు, కార్యకర్తలు పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ రాష్ట్ర యువజన విభాగం జాయింట్ సెక్రటరీ అచ్యుత్, కొయ్యూరు మండల పార్టీ ఉపాధ్యక్షుడు నర్సీకృష్ణ, సర్పంచ్ ఫోరం అధ్యక్షులు ముసలినాయుడు, ఉల్లి రామ్మూర్తి, నర్సి కిరణ్, బాలరాజు, దిబ్బా కుమారి, దిబ్బా రాజు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పంచాయతీరాజ్ విభాగం తరపు నుంచి రేపు జరగబోయే కార్యక్రమాన్ని ఈరోజు ప్రెస్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. అదేమిటంటే, పంచాయతీరాజ్ పరిధిలో ఉన్నటువంటి అనేక డిపార్ట్మెంట్లో అవకతవకలు జరిగి, ఒకటి మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకంలో అవకతవకలు జరిగాయి. రెండోది, పంచాయతీ కార్యదర్శులుగా పది నెలల కాడి నుంచి విధులు నిర్వహిస్తున్నటువంటి పదమూడు వేల ఐదు వందల మందికి నేటికి వారి యొక్క జీతభత్యాలు విడుదల కాలేదు. అలాగే పంచాయతీరాజ్లోనే ఉన్నటువంటి నిధులను మరి తల్లికి వందనం అనే కార్యక్రమానికి దారి మళ్లించారని ఒకటి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ గౌరవవేతనాలు నేటికి బకాయిలు ఉన్నాయి. వాటి చెల్లించడానికి కోసమని ఈ ఐదు అంశాల ద్వారాగా రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీరాజ్ విభాగంలో మరి కలెక్టర్కి కలిసి ఈ యొక్క డిమాండ్లకి వినతి పత్రాలు అందించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తలపెట్టిన కార్యక్రమంలో రేపు ముప్పై తేదీన జరగబోయే కార్యక్రమాన్ని ఏదైతే అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉన్నటువంటి సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ అభిమానులు కానీ, కుటుంబ సభ్యులు కానీ యావత్ మంది వచ్చి జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేయాలని, ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాలుపంపులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మీడియా మిత్రుల ద్వారా.